Hi friends, welcome to my channel. నన్ను షూట్ చేసింది దీప కాదు అంటూ కోర్టుకు వచ్చి నిజాన్ని బయటపెట్టిన దశరథ, షాక్లో జ్యోత్స్న. అసలు ఇదంతా ఎలా జరగబోతుంది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. అందరూ కూడా కోర్టులో సాక్ష్యం చెప్పడానికి దశరథని హాస్పిటల్లో వదిలేసి కోర్టుకైతే వెళ్తారు. అలా వెళ్ళిన తర్వాత అప్పుడే ఇక హాస్పిటల్కి అనసూయని తీసుకొని కాంచన అయితే వస్తుంది దశరథని చూడడానికి. అప్పుడే ఇక నర్సు అయితే, ఎవరు కావాలి మేడం, ఎవరిని చూడ్డానికి వచ్చారు అని అడుగుతూ ఉంటుంది. దశరథ గారిని చూడ్డానికి వచ్చాము, ఆయన ఎక్కడున్నారు అని అడుగుతూ ఉంటుంది కాంచన. ఆయన ఆ రూమ్లో ఉన్నారు మేడం అని అంటూ ఉంటే అప్పుడే ఇక కాంచన వాళ్ళైతే అక్కడికి వస్తారు. వచ్చిన తర్వాత అప్పుడే ఇక కాంచన అయితే అనసూయని బయటికి వెళ్ళి నుంచో అక్క, ఏమీ అనుకోకు అని అంటూ ఉంటే, పర్వాలేదు చెల్లి, నువ్వు మీ అన్నయ్యతో మాట్లాడు, నేను బయట నుంచుంటాను అని అనసూయ అయితే బయటికి వస్తుంది. అలా బయటికి వచ్చిన తర్వాత అప్పుడే నిద్రపోతూ ఉంటాడు కళ్ళు మూసుకొని దశరథ అయితే. అప్పుడే అన్నయ్య అంటూ కాంచన అయితే పిలుస్తుంది. కాంచన అలా పిలవంగానే దశరథ స్పృహలోకి వస్తాడు. ఇక కాంచనని చూసి కాంచన అని అంటూ ఉంటాడు. అన్నయ్య, నీకు ఇలా అయిందని తెలిసిన తర్వాత నీకేం జరుగుద్దని ప్రతి క్షణం ఎంత కుమిలిపోయానో, ఎంత క్షోభను అనుభవించానో ఆ దేవుడికే తెలుసు అని అంటూ ఉంటుంది కాంచన. అప్పుడే ఇక దశరథ అయితే మౌనంగా ఉంటాడు. అన్నయ్య, దీప నిన్ను షూట్ చేసిందంటే నువ్వు నమ్ముతున్నావా అన్నయ్య అని అంటూ ఉంటుంది కాంచన. నా కళ్ళారా నేను చూశాను కాంచన, తన చేతిలో రివాల్వర్ ఉంది, జ్యోత్స్నని కాల్చబోయి అడ్డుగా ఉన్న నన్ను కాల్చింది అని అంటూ ఉంటాడు దశరథ అయితే. కనీసం దీప నేను ట్రిగ్గర్ కూడా నొక్కలేదు, నేను షూట్ చేయలేదని కరాఖండిగా చెప్తుందన్నయ్య, మరి దీప షూట్ చేయకపోతే నీకు బుల్లెట్ ఎలా తగిలింది అని అంటూ ఉంటుంది కాంచన అయితే. అయినా దీప చేసింది మాత్రం తప్పు కాంచన, తను అలా ఆవేశపడుండకూడదు అని అంటూ ఉంటే అప్పుడే ఇక కాంచన అయితే ఆవేశపడేలా చేసింది జ్యోత్స్ననే అన్నయ్య అని అంటూ ఉంటుంది కాంచన అయితే. జ్యోత్స్న ఏం చేసింది అని అడుగుతూ ఉంటాడు. జ్యోత్స్న వల్లే ఈ గొడవలన్నీ అన్నయ్య, గౌతమ్ చెడ్డవాడని జ్యోత్స్నకి ముందే తెలుసు అని అంటూ ఉంటుంది కాంచన అయితే. ఏంటి, గౌతమ్ చెడ్డవాడని జ్యోత్స్నకి ముందే తెలుసా, ఎప్పుడు తెలుసు అని అంటూ ఉంటే, నేను ఇప్పుడు నీతో ఏం చెప్పినా కూడా నువ్వు అన్నీ కూడా నా కోడల్ని కాపాడుకోవడానికి నేను తనని విమర్శిస్తున్నానని నువ్వనుకుంటావు, కానీ నేను చెప్పేదంతా కూడా నిజం అన్నయ్య.
అసలు ఏం జరిగిందో నీకు తెలిస్తే నువ్వే అసలు దీప నిన్ను చంపాలనుకుందో లేదో అర్థమవుతుంది. ఈ వీడియో చూడన్నయ్య అని రెస్టారెంట్లో పారిజాతం జ్యోత్స్న ఇద్దరూ మాట్లాడుకునేటప్పుడు కావేరి అయితే వీడియో తీస్తుంది. ఇక ఆ వీడియోని కాంచన అయితే తీసుకొని దశరథకి చూపిస్తుంది. అప్పుడే దశరథ ఆ వీడియోని చూస్తాడు. గౌతమ్ చెడ్డవాడని నాకు ముందే తెలుసు గ్రాని, కానీ ఆ దీప చేతుల మీదుగానే నిశ్చితార్థం ఆగిపోవాలని వాళ్ళని క్యాటరింగ్కి పిలిచాను. నిశ్చితార్థం టయ్యానికి దీపని లోపలికి రప్పించాను. అందరి దృష్టిలో దీప తప్పు చేసిందల్లా సృష్టించాను. గౌతమ్ చెడ్డవాడని వాడు కడుపు చేసిన ఆ రమ్యాన్ని తీసుకొచ్చినప్పుడు అప్పుడే నేను అదే బస్తీలో నుంచి సత్తిపండుని తీసుకువచ్చి దీప దొంగ సాక్ష్యం తీసుకొచ్చిందని నేను చెప్పించాను అని అన్నీ కూడా ఇక ఆ ఫోన్లో అయితే ఉంటాయి. ఇక ఆ వీడియో చూసి ఒక్కసారి షాక్ అయిపోతూ ఉంటాడు దశరథ. ఇక షాక్ అయిపోతూ దశరథ అయితే అంటూ ఉంటాడు, జ్యోత్స్న ఇంత చేసిందా అని అంటూ ఉంటే, అవునన్నయ్య, అప్పటికి నాన్న దగ్గరికి వచ్చి జ్యోత్స్న గురించి చెప్పకుండానే ఈ పెళ్ళి జరగడానికి వీల్లేదు అన్నాను. కానీ సుమిత్ర వదిన నాన్న ఎవ్వరూ కూడా నన్ను పట్టించుకోలేదు. అందరూ కూడా నా మాటని కొట్టేశారు. అందుకని ఇప్పుడు నీకు చెప్పడానికి వచ్చాను. ఈరోజు దీపని కోర్టుకి తీసుకువెళ్లారన్నయ్య. కోర్టులో దీపే నిన్ను షూట్ చేసిందని చెప్పడానికి నాన్న, వదిన, పిన్ని, జ్యోత్స్న కూడా వెళ్ళారు. అక్కడ ఏం జరుగుతుందో తెలీదు అని అంటూ ఉంటే అప్పుడే ఇంకా తర్వాత నీ ఇష్టం అన్నయ్య అని కాంచన అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అలా కాంచన వచ్చి వెళ్ళిపోయిన తర్వాత అప్పుడే ఇంకా కాశీ అయితే వస్తాడు. ఇక కాశీ అయితే వచ్చాక కాశీని చూసి దాసు ఎలా ఉన్నాడో అని అడుగుతూ ఉంటాడు దశరథ కాశీని. నాన్న బాగానే ఉన్నాడు పెద్దనాన్న, కానీ నాన్న మామూలు మనిషి అవ్వాలంటే కొన్ని రోజులు నాన్నని దూరంగా తీసుకువెళ్ళాలని అనుకుంటున్నాను. నాన్నని వైజాగ్ తీసుకువెళ్దామని నిర్ణయించుకున్నాను. కానీ అసలు దీపక్క మిమ్మల్ని షూట్ చేసిందంటేనే నమ్మబుద్ధి కాలేదు. అప్పుడు కూడా నాన్న కూడా గతం మర్చిపోయినా సరే అసలు దీప దశరథనే అన్నయ్యని షూట్ చేయడం ఏంటి, ఇదంతా ఆ జ్యోత్స్న రాక్షసి వల్లే జరుగుంటుంది, తనే ఏదో కుట్ర చేసిందంటూ పెద్ద పెద్దగా అరిచాడు. తర్వాత ఏమీ అర్థం కాలేదు. కానీ ఒకరోజు మాత్రం పేపర్ మీద ఒకటి మాత్రం రాశాడు పెద్దనాన్న. అదేంటంటే, అన్నయ్య, ఈ ఇంటి వారసురాలు విషయంలో చాలా పెద్ద తప్పు జరిగింది. అసలు ఈ ఇంటి వారసురాలు, నీ ఇంటి వారసురాలు ఎవరంటే అని మళ్ళీ ఆగిపోయింది పెద్దనాన్న, ఆపేశారు రాయడం అని చూపిస్తూ ఉంటాడు ఆ లెటర్ని. అప్పుడే అది చూసి ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటాడు దశరథ అయితే ఇంటి వారసురాలు విషయంలో తప్పు జరిగింది అని అంటున్నాడంటే దాసు ఒకవేళ జ్యోత్స్న ఈ ఇంటి వారసురాలు కాదా అని డౌట్ అయితే వస్తుంది దశరథకి. అందుకనే ఆ నిజాన్ని నాకు చెప్పడానికి వస్తుంటేనైనా అక్కడ తనని చంపబోయింది దాసుని. ఆ నిజాన్ని నాకు చేరనివ్వకుండా మధ్యలోనే జ్యోత్స్న చంపేయాలని చూసింది. అసలు ఇదంతా ఏంటో తెలుసుకోవాలంటే ఇప్పుడు దీప బయటపడాలి. దీపకి అన్యాయం జరగడానికి వీల్లేదు. జ్యోత్స్న చేసిన కుట్రలో దీప బలవ్వకూడదు అని అనుకుంటూ ఇక డాక్టర్ అయితే వస్తాడు. డాక్టర్, నేను కోర్టుకు వెళ్ళాలి అని అంటూ ఉంటే, ఈ పరిస్థితిలో మీరు వెళ్ళకూడదు సార్ అని అంటూ ఉంటే, ప్లీజ్ డాక్టర్, నేను అక్కడికి వెళ్ళడం చాలా ముఖ్యం అని అంటూ ఉంటాడు దశరథ. అప్పుడే ఇక వీల్ చైర్లో ఇతన్ని తీసుకువెళ్ళండి అని అంటూ ఉంటే, నేను తీసుకువెళ్తాను అని కాశీ అంటాడు.
కేసు మొత్తం విచారించిన తర్వాత సాక్ష్యాధారాలు అన్నీ సేకరించాక దీపే దశరథ గారిని షూట్ చేసిందని కోర్టు నమ్ముతుంది అని అంటూ ఉంటే అప్పుడే ఇంకా దశరథ అక్కడికి వస్తాడు. ఆగండి your honour అని అంటూ ఉంటే అప్పుడే దశరథ రావడం చూసి సుమిత్ర, శివనారాయణ, జ్యోత్స్న అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. దశరథ, నువ్వెందుకు కోర్టుకి వచ్చావు అని అడుగుతూ ఉంటాడు శివనారాయణ. అప్పుడే ఇక శివనారాయణతో దశరథ అయితే, నేను అన్ని విషయాలు తర్వాత మాట్లాడతాను నాన్న, ఇప్పుడు నేను ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి, న్యాయం జరగాలి అని అంటూ ఉంటాడు దశరథ అయితే. డాడీ సడన్గా కోర్టుకి ఎందుకు వచ్చారు, అసలు ఎవరికి న్యాయం జరగాలని అంటున్నారు, ఏం జరుగుంటుంది అని అంటూ ఇక జ్యోత్స్న అయితే తనైతే భయపడిపోతూ ఉంటుంది. అప్పుడే బోన్లోకి వచ్చి దశరథ అంటూ ఉంటాడు, నన్ను దీప షూట్ చేయలేదు, దీప ఏ తప్పు చేయలేదు, నన్ను షూట్ చేసింది ఒక రౌడీ, అతను ముఖానికి మాస్క్ వేసుకొని ఉన్నాడు, మా ఇంటి సీసీ ఫుటేజ్ వీడియోలో ఇది పడింది, ఒకసారి చెక్ చేయండి అని అంటూ ఉంటాడు దశరథ. అప్పుడే ఇక తన ఫోన్ని ఇస్తాడు. ఫోన్లో సీసీ ఫుటేజ్ వీడియోలో ఒక అతను షూట్ చేసి పారిపోవడం అంతా కూడా క్లియర్గా ఉంటుంది. అది చూసి ఒక్కసారి అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. ఆఖరి నిమిషంలో దశరథ గారు తనని షూట్ చేసింది దీప కాదు రౌడీ అని సీసీ ఫుటేజ్ వీడియోని తీసుకొచ్చినందువల్ల దీప దశరథ గారిని షూట్ చేయలేదని, అక్కడ షూట్ చేసింది దశరథ గారిని ఒక రౌడీ అని తేలింది. కోర్టు కూడా అదే నమ్ముతుంది. కాబట్టి దీపని నిర్దోషిగా విడుదల చేస్తున్నామంటూ కోర్టు అయితే తీర్పిస్తుంది. కోర్టు తీర్పుతో జ్యోత్స్న ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటుంది. చ, కోర్టులో ఆఖరి నిమిషంలో దీపకి శిక్ష పడే ముందు డాడీ వచ్చి మొత్తం చెడగొట్టేశాడు అని కోపంతో రగిలిపోతూ ఉంటుంది జ్యోత్స్న అయితే. చూశారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మీ పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.